జనగామ జిల్లా వ్యాప్తంగా చోరీకి గురైన 57 సెల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేసి బాధితులకు అందజేశారు. మొబైల్ ఫోన్ పోయిన వెంటనే CEIR పోర్టల్లో నమోదు చేయాలని జనగామ DCP Raja Mahendra Naik తెలిపారు. ప్రతి స్టేషన్లో ఒక పోలీస్ అధికారిని CEIR పోర్టల్కి ఇన్ఛార్జ్గా నియమిస్తున్నట్లు చెప్పారు. తెలియని వ్యక్తుల దగ్గర సెకండ్ హ్యాండ్ ఫోన్లు కొనవద్దని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెస్ట్ జోన్ పరిధిలో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న 57 మందికి వారి సెల్ ఫోన్లు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా సెల్ ఫోన్ పోగానే ధైర్యంతో సిఆర్ పోర్టల్లో నమోదు చేసుకున్న వారందరికీ కూడా వాళ్ళ వారి సెల్ ఫోన్స్ 57 మంది ఈరోజు 57 ఫోన్లను వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే సెల్ ఫోన్ పోగొట్టుకున్నప్పుడు భయపడకుండా సిఆర్ పోర్టల్లో నమోదు చేసుకోవాలి. లేకుంటే మా పోలీస్ స్టేషన్ లో ప్రతి పోలీస్ స్టేషన్ ఒక నోడల్ ఆఫీసర్ ని నియమించడం జరిగింది. వాళ్ళకు వచ్చి కంప్లైంట్ చేసిన వాళ్ళు ఈ యొక్క సిఆర్ పోర్టల్లో నమోదు చేసి ఈ ఫోన్ వేరే వ్యక్తి ఎవరైతే దీన్ని వాడుతున్నాడో అతని దగ్గర నుంచి మనం సేకరించి మళ్ళా మీకు తిరిగి తెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అన్ని పోలీస్ స్టేషన్ లో 57 ఫోన్లు రికవర్ చేసాం. దాంట్లో జనగాంలో 11, బచ్చన్నపేట 5, నర్మెట్ట 5, కరిగొట్ల 2, స్టేషన్ ఘన్పూర్ 3, చిల్పూరు 3, రఘునాథ్పల్లి 3, లింగాల ఘన్పూర్ 3, వర్ధన్నపేట 2, అదేవిధంగా రాయపర్తి 7, పాలకుర్తి 9, దేవరుప్పుల 4, మొత్తం 57 సెల్ ఫోన్స్ ఈరోజు రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ ప్రెస్ సమక్షంలో వాళ్ళని ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సిఆర్ పోర్టల్లో మనం సెల్ ఫోన్ పోగానే ఏదైతే సెల్ ఫోన్ లో సిమ్ ఉంటుందో దాన్ని మళ్ళీ రీయాక్టివేట్ మనం వేరే ఫోన్ లో రీయాక్టివేషన్ చేసుకోవాలి. అదేవిధంగా మీ సేవా సెంటర్ లో మిస్సింగ్ ఆర్టికల్ గా ఒకటి మనం చలానా కట్టాలి. ఆ తర్వాత https://www.ceir.gov.in అనే పోర్టల్ ఓపెన్ చేసి దాంట్లో మీ యొక్క ఐఎంఈ నెంబర్ అది ఏదైతే డీటెయిల్స్ ఆ డీటెయిల్స్ అని నింపిన తర్వాత అది ఆ పోర్టల్లో మీ యొక్క ఫోన్ పోయిన విషయం రికార్డ్ చేయబడుతుంది. ఆ తర్వాత మాకు వచ్చిన నోటిఫికేషన్ ద్వారా మేము ఆ ఫోన్ ఎవరి దగ్గర ఉందో కనుక్కొని ఆ ఫోన్ తీసుకొచ్చి తిరిగి మళ్ళా ప్రజలకు ఇప్పించే బాధ్యత మాది. ముఖ్యంగా ఈ యొక్క ఫోన్లలో మనం సైబర్ క్రైమ్ ఎక్కువగా చూస్తుంటాం. చిన్నపిల్లలు ఫోన్లు ఇచ్చే ముందు చూసుకోవాలి. దాని ద్వారా గేమ్స్ ఆడేటప్పుడు సైబర్ క్రైమ్ అయి మీ ఫోన్లలో ఉన్న డబ్బులు పోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అత్యవసర సమయాల్లో 100ను డయల్ చేసి దాని యొక్క ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ మీ ఏరియాలో కొత్త వ్యక్తులు సంచరించిన ఈ దొంగతనాలు అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మా పోలీస్ శాఖకు తెలియజేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మీ ఏరియాలో ఏమైనా అసాంఘిక శక్తులు కానీ అసాంఘిక కార్యక్రమాలు జరిగితే మాత్రం కంపల్సరీ పోలీస్ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ తెలియజేయాలని తెలియజేస్తున్నాం. Thank you.